ఎవరికి చెప్పకపోయినా పర్వాలేదు, కనీసం నాతో కూడా చెప్పకూడదా బావా?
నీతోనే చెప్పలేను మాధవి.
ఏమే అలా చూస్తూ కూర్చోపోతే వచ్చి ఏదైనా సహాయం చేయొచ్చుగా.
హలో, ముందు నీ కొడుకుతో నా పెళ్లి ఫిక్స్ చేయి, ఆ తర్వాత ఒట్టి సాయం చేయడం ఏంటి? నీకు అస్సలు శ్రమ లేకుండా చూసుకుంటా కదా నాన్నా?
ఆహా,
కరెక్ట్, ఇదే మాట నేను వందసార్లు చెప్పాను. ఇక్కడే ఉంటున్నాం, ఇక్కడే తింటున్నాం. ఇది వాడు మొగుడి పేడలా కలిసి తిరుగుతున్నారు. ఇంకా తాళి మాత్రం బ్యాలెన్స్ ఎందుకంటే వింటేగా.
నాకు చెప్పి లాభం ఏంటన్నయ్యా, ఆయన ఒప్పుకోవాలిగా.
వాడు ఒప్పుకునేదేంటమ్మా, వేస్ట్ ఫెలో. అయినా నువ్వు ఈ మధ్య మరీ సాఫ్ట్ అయిపోతున్నావు. నీ పెళ్ళై కొత్తలో వాడిని ముందు ఎలా పడి ఉండేవాడు? ఏది మళ్ళీ ఒక్కసారి నీ విశ్వరూపం చూపించు, దెబ్బ దారిలోకి వస్తాడు.
ఏంటత్తయ్య, పెళ్ళైన కొత్తలో అట్లకాడ యూజ్ చేసేదానివా?
ఆయన పర్సనాలిటీకి అట్ల కాడదాకా ఎందుకే, ఒక చూపు చాలు.
రవి గారు ఉన్నారండి?
ఉన్నారండి. బావా, నీకోసం ఎవరో వచ్చారు చూడు, లోపలికి రండి.
Thank you.
Yes,
You are Mister Ravi? నమస్తే అండి.
నమస్తే.
నేను విశ్వనాథం గారి దగ్గర మేనేజర్గా పనిచేస్తున్నా. ఆయన గదిలో మీ పేరు మీద కవర్ ఒకటి దొరికింది, అది మీకు ఇచ్చిపోదామని వచ్చాను.
Okay, thank you.
It's okay.
Thank you.
Dear Ravi, నువ్వు నాకెంతో సాయం చేశా. ప్రతిఫలంగా డబ్బు తీసుకోలేదు. కానీ నీ రుణం తీర్చుకోకుండా పోవడం నాకు ఇష్టం లేదు. అందుకే ఐదు లక్షలకి చెక్కు పంపుతున్నా. ఇది అప్పుగా అనుకో. ఈ డబ్బుతో ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసి నువ్వు స్థిరపడాలని నా కోరిక. నీకిష్టమైనంత వడ్డీ ఇచ్చి దాన్ని ప్రతి ఏడాది అనాథ శరణాలయానికి నా విరాళంగా అందచేయి. ఆ విధంగా నా అప్పు తీర్చానన్న తృప్తి నీకు కలుగుతుంది, నా ఆత్మకు శాంతి చేకూరుతుంది. దయచేసి నా చివరి కోరిక కాదనకు. Wish you all the best Ravi.
Congratulations my son, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడ్డావు. ఇన్నాళ్ళు నువ్వు సెటిల్ అవ్వలేదన్న బాధతో నిన్ను నానా మాటలన్నాను. I'm sorry రా.
ఊరుకోండి నాన్న, మీరేమన్నా నా మంచికేగా.
లేదురా, తప్పు నాదే. వయసు వచ్చిన కొడుకుతో ఒక ఫ్రెండులాగా ఉండాలన్న విషయం మర్చిపోయి ప్రవర్తించాను.
అంటే కనీసం ఇప్పటి నుంచిన వాడిని ఆ టెండూల్కర్తో పోల్చడం మానేస్తావా?
ఎవడ్రా నువ్వు? తెండూల్కర్కి రవికి పోలికేమిట్రా? తండ్రి సహాయంతో పైకొచ్చిన తెండూల్కర్ కంటే ఎవరి సపోర్టు లేకుండా పైకి ఎదిగిన నా కొడుకే గొప్పరా.
స్వేం నాలాగే అనమాట.
చిచే నోర్మై, సిగ్గు లేదురా నీకు ఆ మాట అనడానికి. మీ నాన్న డబ్బులతో స్టూడియో పెట్టుకోవడం కాదురా, మా వాడిని చూసి నేర్చుకో. కనీసం నిద్దట్లో రవి రవి అని తలుచుకో, బాగుపడతావు.
మీ నాన్న ఏంట్రా నువ్వు సెట్లో కానీ ట్రెండ్ మార్చాడు.
చ సరే సరే, టైం అవుతోంది. మాధవి, నీ చేత్తోనే బోణి చేయి. ఏం కావాలో చెప్పు.
ఒక మసాలా దోశ.
ఓకే.
చూసావరా, దీని మీద ఉన్న ప్రేమని ఇండైరెక్ట్ గా ఎంత బాగా ఎక్స్ప్రెస్ చేశాడో.
అయితే ఇంకా లేట్ ఎందుకన్నయ్యా, తొందరలోనే పెళ్లి చేసేద్దాం.
దోశ రెడీ.
ఒరే నువ్వు డబ్బులు తీసుకోరా, నేను వీడియో తీస్తాను.
బోనీ బేరం కదా, అందుకే డబుల్ the rate. Come on.
ఏంటి బావా, నీ మరదల దగ్గర కూడా డబ్బులు తీసుకుంటావా?
హలో, ఎక్కడైనా మరదలు గానీ వ్యాపారం ధర కాదమ్మా. Give money take dosa.
వె, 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 ఇందా.
భలే దెబ్బ కొట్టాడు మా వాడు.
స్వామి.
హాయ్. అవును, నీకోసమే వెయిట్ చేస్తున్నా. నీలాంటి బ్లాక్ బ్యూటీ అంటే నాకు చాలా ఇష్టం. అందుకే నిన్ను నా లైఫ్ పార్ట్నర్ చేసుకోవాలనుకుంటున్నాను. I eat black, I drink black, I sleep black.
నాన్న, ఈ బాడీకి బ్లాక్ కలర్ ఇచ్చి ఎంత మంచి పని చేసావు నాన్న.
ఏ thanks.
What darling ఆలోచిస్తున్నావు? ఇంకా ఎంతసేపు మన మధ్య ఈ దూరం? రా.
Okay,
Thank you. Okay darling, bye.
Bye. ఏంటి ఎంతసేపు మీరు మాట్లాడింది సెల్ ఫోన్ లోనా?
Yeah.
Hi darling.
Hi.
ఈటెవడో?
Let's go.
Alex.
Hello, యహీ హే రాంగ్ చాయిస్ బేబీ. ఇదిగో కొమ్మండి.
నువ్వే చేసావా?
ఎస్, మనమే.
నీ మొహంలా మాడిపోయి ఉంటే డౌట్ వచ్చి అడిగానులే.
హలో, నువ్వు ఎప్పుడన్నా తిరుపతి వెళ్ళావా?
Number of times.
Venkateswara Swamy చూసావా?
Number of times.
ఆయన ఏ కలరు?
బ్లాక్.
మందే కలరు?
బ్లాక్.
ఎవరెవరు బ్లాక్?
నువ్వు వెంకటేశ్వర స్వామి.
ఆపకుండా స్పీడ్ గా చెప్పు.
నువ్వు వెంకటేశ్వర స్వామి, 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 నువ్వు వెంకటేశ్వర స్వామి.
మరి అలా చూస్తా ఉంటుంది అనమాట. ఇక్కడ ప్రసాదం తిని అక్కడ దక్షిణ ఇచ్చి వెళ్ళిపోయా.
అలాగే.
అబ్బా, చాలా టైర్డ్ అయిపోయానే, ఆకలేస్తుంది.
కొంచెం ముందుకెళ్తే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంది, టిఫిన్ చాలా బాగుంటుంది.
అప్పుడు హ్యాపీగా కార్లోనే కూర్చుని తినొచ్చు.
ఓకే.
Order please.
మూడు మసాలా దోశ.
Thank you.
ఫాస్టా?
ఒరే బెంజ్ గారికి మూడు మసాలా దోశ.
Okay.
No no, I just had a doubt.
వాడు టేస్ట్ చేస్తే దోశలు టేస్ట్ గా ఉండేటట్లేవే. Don't worry, బానే ఉంటాయి. ఎలా ఉంది?
సూపర్.
వీడొకడు జోకులతో చంపుతున్నాడు.
ఏం తీసుకుంటారు sir?
One two three four eight plate idli అమ్మా.
Okay sir.
One second one second one second. నీకేం కావాలరా?
చికెన్ సిక్స్టీ ఫైవ్ అన్నా.
నీకు?
చిల్లీ చికెన్ అన్నా.
నీకురా?
బటర్ చికెన్ అన్నా.
నీకు?
సార్ సార్ ఇక్కడ నాన్ వెజ్ ఉండదు సార్.
ఏంటి ఉండదా? మేము నాన్ వెజిటేరియన్ ఏంది తినలేమే
సార్. ఇక్కడ ప్యూర్ వెజిటేరియనే దొరుకుతుంది సార్.
మేం ప్యూర్ నాన్ వెజిటేరియన్ అయితేనే తింటాం.
నాన్ వెజిటేరియన్ అంటే ఆ పక్కన దొరుకుతుందండి.
అయితే పట్టుకొచ్చాయి.
సార్ అది కాదు సార్, ప్లీజ్.
చెప్పానుగా పట్టుకొచ్చాయి.
చూడు శాంతి, వాళ్ళు చూస్తుంటే గొడవ జరిగేలా ఉంది. పోదాం పదండి.
త్వరగా ఇచ్చేవే.
డ్రైవర్ పోనీ ఫాస్ట్.
అరే అర్థం కాలేదురా సార్, అర్థం చేసుకోలేదు సార్.
అర్థం చేసుకోలేదు
చెప్పా కదా.
ఎక్స్క్యూజ్ మీ బాస్, ఏం కావాలి? ఏం కావాలి చేయొచ్చు కదా.
అది కాదురా.
బాస్ మీకు ఏం కావాలి?
చికెన్ కావాలమ్మా.
చికెన్ ఇక్కడ దొరకదండి, ఇది ప్యూర్ వెజిటేరియన్.
మాకు తెలుసు, చికెన్ కావాలి.
బాస్ ఇక్కడ చికెన్ దొరకదు, ఇక్కడ ఓన్లీ వెజ్, ప్యూర్ వెజ్ దొరుకుతుంది. మీకు ఇడ్లీ, సాంబార్, వడ, నూడిల్స్
అవన్నీ వద్దు, చికెన్ కావాలని చెప్పానా?
బాస్ బాస్ మీకు నాన్ వెజ్ ఐటమ్స్ కావస్తే పక్కన దొరుకుతాయి. నా దగ్గర అన్ని వెజిటేరియన్ ఐటమ్స్ ఉన్నాయని చెప్తున్నాను. మీకు ఏం కావాల్స్తే అది చెప్పండి.
చెప్పేది ఉంటావా? చికెన్ తీసుకురా పోరా.
హాయ్ హాయ్. చెప్పండి, ఏంటి ఇలా వచ్చారు?
ఏం లేదే, కొత్త కారు కొన్నానన్నావుగా, సెలబ్రేట్ చేసుకుందామని వచ్చాం.
Sure, first we'll have soft drinks, తర్వాత మా ఇంట్లో స్పెషల్ లంచ్. ఓకే?
ఓకే.
రంగమ్మ, నేను లంచ్కి ఇంటికి వస్తున్నా. నాతో పాటు నా ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు. స్పెషల్ ఐటమ్స్ తో లంచ్ రెడీ చేయి.
అయ్యయ్యో, ఎలాగమ్మా, ఇంట్లో కరెంట్ లేదు.
పవర్ లేదా? ఏ
రోడ్లో యాక్సిడెంట్ అయిందమ్మా, ఏదో లారీ ట్రాన్స్ఫర్ అని గుద్దేసింది. ఒక అమ్మాయికి దెబ్బలు కూడా తగిలాయి పాపం.
ఓ ఓ పంచే రంగమ్మ, లంచ్ ఇక్కడికే పంపించేయి. ఓకే,
చాలా బాగుంది,
తీసుకోండి.
ఓకే
ఓకే.
డ్రైవర్ పోనీ త్వరగా.
One soft noodles.
Ravi, Ravi, మాధవికి యాక్సిడెంట్ అయిందిరా.
యాక్సిడెంటా?
అవునరా, అది వెళుతున్న స్కూటర్ ఏదో లారీ గుద్దేసిందట, హాస్పిటల్లో జాయిన్ చేశారు.
డ్రైవర్ తొందరగా పోనీ.
మాధవికి ఎలా ఉందో భయంగా ఉందిరా, త్వరగా పోనీ.
మీరేం టెన్షన్ పడకండి, ఏం కాదు.
Fast fast, come on.
అబ్బా, ఈ సిగ్నల్స్ ఇప్పుడే పడాలా? ఒరే రవి, దాని పరిస్థితి ఎలా ఉందో నాకు కాల్ చేయి ఆడటం లేదా?
మీరు కంగారు పడకండి, వెంటనే వెళ్ళిపోతాం.
అయ్యో.
అమ్మా ధర్మం చేయండి అమ్మా, నా బిడ్డ ఆకలితో అల్లాడిపోతుందమ్మా. నీకు పుణ్యం ఉంటుంది, నీకు దండం పెడతాను తల్లి, ధర్మం చేయండి తల్లి, తల్లి ధర్మం చేయండి అమ్మా.
నయం, లేచిన వేళ మంచిదయింది.
లేచిన వేళ మంచిదైతే యాక్సిడెంట్ ఎందుకు అవుతుంది? నీది ఒక చేస్తాం.
ఏమైందమ్మా? దెబ్బలేమన్నా తగిలాయా?
లేదు నాన్న, చిన్న యాక్సిడెంటే.
ఎన్నిసార్లు చెప్పానమ్మా నీకు డ్రైవింగ్ సరిగా రాదు, బండి నడపొద్దని, విన్నావా?
నాకేం డ్రైవింగ్ రాక కింద పడలేదు నాన్న.
మరి
బాగా బిజీగా ఉన్న రోడ్డు మీద వెళ్తుంటే జ్యువెలరీ షాప్ కనిపించింది. వెంటనే రింగు గుర్తొచ్చింది. అంతే, పాస్ట్ గురించి ఆలోచిస్తూ ఎదురుగా వస్తున్న ఫ్యూచర్ని చూసుకోలేదు, యాక్సిడెంట్ అయింది. ఇంతకీ ఆ రింగు?
నా టెన్షన్ కూడా దాని గురించే. వస్తాను.